So hello friends, welcome back to our latestjobrecruitment YouTube channel. So friends, మనకి itbpకి సంబంధించి సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, itbpకి సంబంధించి head constable, dresser, veterinary constable, animal transport constable, kennel మ్యాన్కి సంబంధించి సో కానిస్టేబుల్కి సంబంధించి సో నోటిఫికేషన్ ఫ్రెండ్స్ వచ్చేసి సో ఇక్కడ వేకెన్సీస్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So head constable, dresser, veterinary male and ఫీమేల్కి సంబంధించి సో ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. So constable, animal transport male and female కూడా ఇద్దరు కూడా అయితే apply అయితే చేసుకోవచ్చు. సో constable కెనిల్ మ్యాన్కి సంబంధించి సో ఓన్లీ మేల్ అయితే apply అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్. సో మొత్తంగా వేకెన్సీ వచ్చేసి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మొత్తంగా వచ్చేసి 128 వేకెన్సీ గాను సో ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి అంటే మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు కూడా అయితే apply అయితే చేసుకోవచ్చు. సో ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఫ్రెండ్స్. సో ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా telangana కు సంబంధించి సో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో recruitment.itbppolice.nic.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ అప్లికేషన్కి సంబంధించి అంటే సో మీరైతే ఆన్లైన్లో అయితే apply అయితే చేసుకోవచ్చు. సో మీరు 12th August నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అన్ని స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించి అంటే 10th September వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో 10th September అయితే లాస్ట్ డేట్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇంకా హెడ్ constable డ్రెస్సర్ వెటర్నరీకి సంబంధించి అంటే సో దీనికి సంబంధించి అంటే సాలరీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో పే స్కేల్తో పాటు సో అలవెన్సెస్తో కలిపి దాదాపుగా సో ఇంచుమించుగా అయితే 30+ శాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి అంటే 25,500 నుంచి సో దాదాపుగా మీకు 81,100 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. లెవెల్ 4కి సంబంధించి అంటే సో మీకు పే అయితే చేయడం అయితే జరుగుతుంది. Constable transport and constable kennel మ్యాన్కి సంబంధించి అంటే సో లెవెల్ 3 పే స్కేల్కి సంబంధించి అంటే సో 21,700 నుంచి సో 69,100 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీకు దాదాపుగా అన్ని అలవెన్సెస్తో కలిపి దాదాపుగా 30,000 ప్లస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే సో హెడ్ constable డ్రెస్సర్ వెటర్నరీకి సంబంధించి అంటే సో కెనిల్ మ్యాన్కి సంబంధించి అంటే సో 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా constable అనిమల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి అంటే సో 18 నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇంకా హెడ్ constable డ్రెస్సర్ వెటర్నరీకి సంబంధించి అంటే సో దీనికి సంబంధించి అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో కేవలం 12th class pass అయితే మీరైతే ఈ పోస్టులకు అయితే apply అయితే చేసుకోవచ్చు. సో 12thతో పాటు సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు వెటర్నరీ కోర్స్ are డిప్లొమాకి సంబంధించి అంటే సో మినిమం 1 year duration రిలేటెడ్కి సంబంధించి అంటే సో వెటర్నరీ సో కోర్స్ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి ఇన్స్టిట్యూట్ నుంచి సో సర్టిఫికేట్ పొంది ఉంటే సో మీరు ఈ పోస్టులకు అయితే apply అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి constable యానిమల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి సో మ్యాట్రికులేషన్ ఈక్వలెంట్కి సంబంధించినటువంటి సో మీరు ఏదైనా గుర్తింపు పొందినటువంటి బోర్డుకి సంబంధించినటువంటి సో మీరైతే 10th class pass అయితే మీరు constable యానిమల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి సో మీరైతే ఈ పోస్టులకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి constable కెనల్మెన్కి సంబంధించి సో కేవలం 10th class అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీరు 10th class pass అయితే ఈ పోస్టులకు వచ్చేసి apply అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఏజ్ లిమిట్కి సంబంధించి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి 5 ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఓబీసీకి సంబంధించి 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. వీటికి సంబంధించి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్కి సంబంధించి సో మీరు హైట్ ఎంత ఉండాలనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మేల్కి సంబంధించి సో 170 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఫీమేల్కి సంబంధించి సో 157 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు నెక్స్ట్ చెస్ట్కి సంబంధించి సో 80 సెంటీమీటర్స్ ఉండి 5 సెంటీమీటర్స్ వచ్చేసి ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే 5 సెంటీమీటర్స్ అయితే పెరగాల్సి అయితే ఉంటుంది. సో మీరు గాలి పీల్చుకున్నప్పుడు అయితే 5 సెంటీమీటర్లు అనేది పెరగాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి constable యానిమల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి సో హైట్ వచ్చేసి మేల్కి సంబంధించి సో 170 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఫీమేల్కి సంబంధించి 157 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో చెస్ట్ చూసుకుంటే సో 80 మీటర్స్ నార్మల్గా ఉన్నప్పుడు సో 5 సెంటీమీటర్స్ అయితే పెరగాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు గాలి పీల్చుకున్నప్పుడు అయితే 5 సెంటీమీటర్లు అనేది పెరగాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ howtoapply దగ్గర అయితే చూసుకోవచ్చు. సో howtoapply దగ్గర వచ్చేసి so eligible and interested candidates to apply online త్రోకి సంబంధించి సో ఐటీబీఎఫ్కి సంబంధించి సో recruitment.itbppolice.nic.in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే apply అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఫీ మోడ్కి సంబంధించి సో మీరు ఆన్లైన్లో అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. So head constable dresser veterinary, so అదేవిధంగా constable animal transport, so constable kennel మ్యాన్కి సంబంధించి సో జనరల్ వాళ్ళు వచ్చేసి 100 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించి ఎక్స్ సర్వీస్ మ్యాన్, అదేవిధంగా ఫీమేల్కి సంబంధించి సో ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సో సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి సో మీకు ఇక్కడ వచ్చేసి సో పీఈటీ అదేవిధంగా పిఎస్టీకి సంబంధించి సో మీకు అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అదేవిధంగా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్కి సంబంధించి సో మీకు అయితే కండక్ట్ అయితే చేస్తారు. సో ఇక్కడ సో ఈవెంట్స్కి సంబంధించి సో మేల్ వచ్చేసి 1.6 km అనేది రన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో విత్ ఇన్ సో 7 minutes 30 సెకండ్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో 1.6 km అనేది. సో అదేవిధంగా 11 ఫీట్ లాంగ్ జంప్కి సంబంధించి సో 3 ఛాన్సెస్ అయితే ఇస్తారు. సో అదేవిధంగా 3.5 ఫీట్ హైట్ జంప్ వచ్చేసి 3 ఛాన్స్ అయితే ఇస్తారు. సో ఫీమేల్కి సంబంధించి 800 మీటర్స్ అయితే రేస్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో విత్ ఇన్ 4 minutes 45 సెకండ్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో 9 ఫీట్ లాంగ్ జంప్ వచ్చేసి సో 3 ఛాన్స్ అయితే ఇస్తారు. సో మీరైతే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో 3 ఫీట్ వచ్చేసి హైట్ జంప్ వచ్చేసి సో 3 ఛాన్సెస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీకి సంబంధించి.
సో నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్కి సంబంధించి సో పిఎస్టీ అయితే అంటాం ఫ్రెండ్స్. సో హైట్ చెస్ట్కి సంబంధించి అంటే సో మీరు ఎవరైతే క్వాలిఫై అంటారో సో వాళ్ళకి సంబంధించి అంటే సో ఫిజికల్ స్టాండర్డ్ అయితే టెస్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఫిజిటీకి సంబంధించి అంటే సో ఎవరైతే క్వాలిఫై అవుతారో సో వాళ్ళకి సంబంధించి అంటే సో ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో రిటర్న్ ఎగ్జామినేషన్ 100 మార్క్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో కూడా రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించి అంటే సో ఓఎంఆర్ అదేవిధంగా సిబిటి ద్వారా అయితే సో వాళ్ళు ఏదో ఒకటి నిర్వహించి సో మీకైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా హెడ్ constable డ్రెస్సర్కి సంబంధించి సో జనరల్ అవేర్నెస్ అదేవిధంగా క్వాంటిటీ యాప్టిట్యూడ్ రీజనింగ్కి సంబంధించి సో ఇక్కడ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అదేవిధంగా టోటల్ మార్క్స్ వచ్చేసి అయితే చూసుకోవచ్చు. సో టోటల్గా వచ్చేసి 2 అవర్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ so general English, so general Hindi, అదేవిధంగా వెటర్నరీ మెడికల్ అండ్ ట్రీట్మెంట్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో constable యానిమల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి అంటే సో జనరల్ అవేర్నెస్ అదేవిధంగా general knowledge so objective type అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో టైం డ్యూరేషన్ వచ్చేసి 2 అవర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. So knowledge of elementary mathematics అదేవిధంగా సో ఆప్టిట్యూడ్ అండ్ అబిలిటీకి సంబంధించి అంటే సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా బేసిక్ నాలెడ్జ్కి సంబంధించి అంటే ఇంగ్లీష్ are హిందీకి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా constable కెనెల్ మ్యాన్కి సంబంధించి అంటే సో constable కెనెల్ మ్యాన్కి సంబంధించి అంటే జనరల్ అవేర్నెస్ అదేవిధంగా క్వాంటిటీ యాప్టిట్యూడ్కి సంబంధించి అంటే reasoning, general English and Hindi, విధంగా కెనెల్ మేనేజ్మెంట్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ టైం డ్యూరేషన్ వచ్చేసి 2 అవర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే అభ్యర్థులు పీఈటీ అదేవిధంగా పిహెచ్డికి సంబంధించి అంటే సో ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయితే సో వాళ్ళకి సంబంధించి అంటే మెరిట్ లిస్ట్ అయితే తీయడం అయితే జరుగుతుంది. మెరిట్ లిస్ట్ ఆధారంగా మీకైతే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ itbpకి సంబంధించి అంటే హెడ్ constable డ్రెస్సర్ వెటర్నరీ అదేవిధంగా constable యానిమల్ ట్రాన్స్పోర్ట్ అదేవిధంగా constable కెనెల్ మ్యాన్కి సంబంధించి అంటే సో పూర్తి నోటిఫికేషన్ వచ్చేసి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thanks for watching.